అశేషమైన ప్రజలు ఈరోజు గద్దర్ ఫౌండేషన్ ఇచ్చిన ఏర్పడిన నుంచి కూడా ప్రతి సభకు మీరు అందరూ వచ్చి మా వేదికలను అలంకరించారు. గద్దర్ ఫౌండేషన్ చైర్పర్సన్గా ప్రొఫెసర్ శాంతా సిన్హా గారు, అలాగే ముఖ్యంగా సభ్య ఫౌండేషన్ని అన్ని విధాలుగా గైడ్ చేస్తున్న శ్రీ సి ఆంజనేయ రెడ్డి గారు, ఫౌండేషన్కి తోడ్పాటుగా ఉన్న అనేక మంది నాన్నగారితో కలిసి పనిచేసిన మిత్రులు, వాళ్ళందరూ కూడా ఈరోజు సభలో మాట్లాడడం, సభకు రావడం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి థర్టీ ఫస్ట్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి మరియు రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఇదే రవీంద్ర భారతిగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడము, ప్రకటించడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా గద్దరన్న రాసిన సాహిత్యము వేలాది కొద్ది పేజీలు అవన్నీ కూడా తిరిగి ప్రజలకు అందించే కార్యక్రమంలో భాగంగా జయంతి రోజు ప్రతి పాటకు కథ ఉంది, పాటకు జీవకణం అనే పుస్తకావిష్కరణలు ప్రజలకు అంకితం చేస్తూ మనం రెండు పుస్తకాలు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నాన్నపై కాల్పులు జరిపిన ఏప్రిల్ ఆరున కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. అట్లాగే వర్ధంతి కూడా, ప్రథమ వర్ధంతికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు మరియు సీతక్క గారు, ఇక వారి మంత్రివర్గ సహచరులు అనేక మంది మొదటి వర్ధంతికి రెండు ప్రకటనలు చేశారు. ఒకటి, గద్దరన్న స్మృతివనాన్ని గద్దర్ ఫౌండేషన్ తో ఏర్పాటు చేయాలని, వాటికి సంబంధించిన డిజైన్స్ని ప్రతిపాదించమని, అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డెలిగేషన్గా రెండుసార్లు మేము వెళ్ళి కలవడం జరిగింది. డెలిగేషన్గా వచ్చిన సభ్యుల్లో ముఖ్యంగా అల్లం నారాయణ గారు, శ్రీ అల్లం నారాయణ గారు, అలాగే శ్రీ ఘంటా చక్రపాణి గారు, వైస్ ఛాన్సలర్ అంబేద్కర్ యూనివర్సిటీ, శ్రీ ఆంజనేయ రెడ్డి గారు, ప్రొఫెసర్ శాంతా సిన్హా చైర్పర్సన్ గారు. మరో దఫా వెళ్ళిన సందర్భంలో కూడా మా సభ్యులు పృథ్వీ గారు, ఈ మధ్యకాలంలో కలిసిన దాంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, గడ్డం వినోద్ గారు, గోరెట్టి వెంకన్న గారు, ఇలా డెలిగేషన్లో కలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం విన స్మృతివనం కోసం మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం జరిగింది. మిత్రులారా, ప్రజలే గద్దరన్న వారసులు అనే పూర్తి విశ్వాసం మేము ప్రకటించడమే కాదు, చెప్పడమే కాదు, అది ఆచరణలో కూడా మనం చూస్తూ ఉన్నాం. గద్దరన్న ఒక సాహిత్యంకే పరిమితం కాలేదు. అందరూ నాన్నతో కలిసి పనిచేసిన వాళ్ళు, ప్రజా పోరాటంలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ప్రజాస్వామిక విలువలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఏ ప్రభుత్వాలైనా పార్టీలైనా వీళ్ళందరూ కూడా కలిసి పనిచేశారు. దాంట్లో సాధించింది కూడా అనేకం ఉన్నాయి. ఇవి ఒకటే పోరాటం ఒకటే కాదు, గద్దరన్న చేసిన అనేక సేవలు ఉన్నాయి. ఒక విద్యాలయం, ఒక చదువుతో పాటు తను ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలని, ప్రజలకు అంకితం చేయాలని, అట్లాగే తూప్రాన్లో చెరువు టు చెరువు ప్రోగ్రాం తీసుకొని సాగునీరు తాగునీరుకి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని విజయం సాధించారు. ఇలా అనేక కార్యక్రమాల్లో, అంటే ఒక పోరాటాలే కాదు, క్షేత్రస్థాయిలో తెలంగాణ వచ్చినాక కూడా తాను నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేపట్టారు. మిత్రులారా, గద్దర్ ఫౌండేషన్కున్న అనేక లక్ష్యాల్లో ఒకటి, కొత్త కళాకారులు, కవులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అనేక మందిని విద్య వైపు నడిపించడం, అట్లాగే నానా ఆసు కవిగా అనేక చోట్ల తన పాటల్ని పాడుతూ వచ్చారు. అవన్నీ సేకరిస్తూ ఉన్నాము, అవన్నీ తిరిగి ప్రజలకు అందించే కార్యక్రమం. ఈ రెండో వర్ధంతికి గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ప్రకటన చేయడం జరిగింది. గద్దరన్న యాదిలో అనేక పాటలు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వచ్చినవి అన్నీ కూడా పంపించమని. ఆ పాటలన్నీ కూడా ప్రజలు ఆసుగా రాసుకునే గద్దరన్న ప్రేమ మీద ఉన్న ప్రేమతో, ఆప్యాయతో, గద్దరన్న ఉన్నాడు అనే భావంతో రాసుకున్న పాటలన్నీ కూడా త్వరలోనే ఇప్పుడు మనం విడుదల చేసి ఆవిష్కరించబోతా ఉన్నాం. అవన్నీ కూడా రాసిన వాళ్ళకి అందించబోతా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు గద్దరన్న భౌతికంగా లేకపోవచ్చు, కానీ గద్దరన్న ఇచ్చిన స్ఫూర్తి ఈ నూట యాభై పాటలు ఎవరైతే పంపించారో వాళ్ళందరూ కూడా ఆ స్ఫూర్తిదాయకంగా మేము తీసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఫౌండేషన్ ఏర్పాటు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగింది. అట్లాగే రవీంద్ర భారతిని జయంతికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ గద్దర్ ఫౌండేషన్ని మేజర్ స్టేక్ హోల్డర్గా జీవో రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రవీంద్ర భారతిని గద్దర్ ఫౌండేషన్కి కేటాయించారు మిత్రులారా. రాష్ట్ర ప్రభుత్వం గద్దరన్న ఆలోచనలు, గద్దరన్న తీసుకున్న అనేక కార్యక్రమాల్లో, సంక్షేమ కార్యక్రమాల్లో మేము ముందుండి నడిపిస్తున్నామని చెప్పి ప్రకటించడం కాదు, వాళ్ళు కార్యాచరణ రూపం కూడా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ప్రజల భావన ఉంది. కావున ఈ సభకు ఉదయం నుంచే ప్రజలందరూ తరలి వచ్చి గద్దరన్నకు ఘన నివాళులు అర్పిస్తూ ఈ సమయం వరకు వేచి ఉండి కవులు, కళాకారులు, నాన్నతో కలిసి పనిచేసిన, గద్దరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది వాళ్ళ అమూల్యమైన నివాళులు అర్పించారు, మెసేజ్లు కూడా చెప్పారు. ఇంకా చాలామంది వారు సమయం కేటాయించలేకపోయాము. వాళ్ళని కూడా ఇప్పుడు పిలిచి సభకు ఆహ్వానిస్తాము. వారు కూడా వాళ్ళ మెసేజ్ని ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం మిత్రులారా. మా ప్రధానమైన లక్ష్యం గద్దరన్న కళాక్షేత్రాన్ని నిర్మాణమే. గద్దరన్న కళాక్షేత్ర నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుండి నడిపించాలని చెప్పి సభా వేదికగా మీ అందరినీ కోరుతున్నాను. ఈ అవకాశం రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చినందుకు, అట్లాగే సంస్థకు తోడ్పాటుగా ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి. Thank you జిల్కర.